హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి బ్లౌజ్ కట్, బ్లౌజ్ అంటే లైనింగ్ కటింగ్ వరకే చూపిస్తున్నాం అండి. మెయిన్ క్లాత్ అనేది లేదు. అది బేసిక్, కనీసం బేసిక్ తెలియని పిల్లలు కూడా కటింగ్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మిషన్ అంటే మనము మిషన్ తొక్కడం అయితే పిల్లలకి నేర్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే మిషన్ తొక్కడం సూది అనేది తీసేసి ఖాళీ మిషన్ ఇవ్వాలి. అప్పుడు వాళ్ళు ఫస్ట్ తొక్కడం నేర్చుకున్న తర్వాతే కుట్టు అనేది పాత క్లాత్ మీద కుట్టడం చూపించాల్సి ఉంటుందండి. కటింగ్ అలా లేదండి. నేనైతే లైనింగ్ క్లాత్ మీద ఖాళీ నేను చెప్తున్నాను, దగ్గరుండి కూడా చూపించలేదన్నమాట. మార్కింగ్ కూడా నేను దగ్గరుండి చేయలేదండి. నేను చెప్తున్నాను, చెప్పిన విధంగా మార్కింగ్ అనేది చాలా సింపుల్గా చేసేసాడండి మా అబ్బాయి. అసలు బేసిక్ ఏం తెలియని అబ్బాయిలు కూడా ఇలా మార్కింగ్ చేస్తున్నారంటే, అలాగే పిల్లలు మన ఇంట్లో ఆడపిల్లలు కూడా చాలా సింపుల్గా మిషన్ అనేది నేర్చుకోవచ్చండి. ఎండాకాలం బయట తిరగకుండా ఇలాగా ఇలా నేర్చుకోవడం వల్ల వాళ్ళ బ్లౌజు వాళ్ళు కుట్టుకోగలుగుతారు. కొంచెం వర్క్ టైం పాస్ అవుతుందండి వాళ్ళకి. నేనైతే ఇలాగా నేర్చుకోమని చెప్పాను. ఖాళీ అంటే నేను కట్ చేద్దామని తీసుకున్నాను. అంటే ఖాళీగా ఉన్నారు, ఎగ్జామ్ నడుస్తుంది కదా, రోజు విడిచి రోజు ఉందన్నమాట ఎగ్జామ్. సరే నేను కట్ చేస్తున్నాను కదా, అసలు వస్తుందా రాదా అని చెప్పేసి ట్రై చేయమని చెప్పాను. బాగానే చేశాడండి. ఇక బ్లౌజ్ కొలతలు చెప్తున్నానండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులండి. అలాగే నడుము లూజ్ వచ్చేసి 10 ఇంచులు. మార్కింగ్ చేసుకోవాలి. ఒక డబ్బా షేప్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దాంట్లో మనము ఫస్ట్ షోల్డర్ చూసుకోవాలి, 5 ఇంచుల మార్కింగు. తర్వాత ఈ పొడవు చూసుకోవాలి. ఆ తర్వాత ఆమ్ రౌండ్ పొడవు చూసుకోవాలి. ఆ తర్వాత మనము కటింగ్లోకి పై వైపున షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచులు కటింగ్లోకి తీసుకోవాలి. అలాగే ఈ పొడవు దగ్గర 2.5 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా రౌండ్ గీయడం అంటే పిల్లలకి రాదు కాబట్టి మనకి ఆన్లైన్లో స్కేల్స్ అనేవి దొరుకుతాయండి రౌండ్ గీసుకోవడం కోసము. ఆ స్కేల్ తీసుకుంటే చాలా సింపుల్గా పిల్లలు మార్కింగ్ అనేది చేయగలుగుతారు. నేనైతే ఆన్లైన్లోనే కొనుక్కున్నానండి ఇలాగా. అది చాలా సింపుల్గా మార్కింగ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. నేనైతే పెద్దగా వాడలేదండి, ఎందుకంటే మనకి సింపుల్గా మనం గీసేయగలుగుతాం, పిల్లలకంటే రాదు కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే సూపర్గా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇలాగ స్కేల్ అనేవి కొనుక్కోండి.
కొనుక్కోవడం వల్ల మీకు రౌండ్ అనేది మార్కింగ్, ఆర్మ్ రౌండ్ అయినా నెక్ రౌండ్ అయినా చాలా బాగా మార్కింగ్ చేసుకోగలుగుతారండి. ఇప్పుడు వచ్చేటప్పటికి హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి షార్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నాము. 5 ఇంచులకే మార్క్ చేస్తున్నామండి. కింద వైపు వచ్చేటప్పటికి కొంచెం అంతా మనము ఎక్కువ తక్కువ క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ ఉన్నది మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఉండది ఇటు మనం ఎదురుకు ఉండాలన్నమాట, అంటే సైడ్కి ఉండాలి. ఇక్కడ నుంచే హ్యాండ్ లూజ్ అండి 5 ఇంచులకి ఖర్చు, 2 ఇంచులకి ఖర్చు మార్కింగ్ అనేది చేసుకున్నాం అనమాట. హ్యాండ్ రౌండ్ అంటే హ్యాండ్ డౌన్ కోసం అంటే మనము ఈ విధంగా 3 ఇంచులకి పైనుంచి షోల్డర్ మనం హ్యాండ్కి మార్క్ చేసుకున్నాం కదా, పొడవు మార్క్ చేసుకున్నాం కదా, పైనుంచి కింద వైపుకి 3 ఇంచులు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇక్కడ నుంచి మనం ఈ మార్కింగ్లోకి ఈ మనం హ్యాండ్ లూజ్ తీసుకుంది మార్క్ చేసుకోవాలండి. మనం ఇలాగా ఆర్మ్ అంటే హ్యాండ్ రౌండ్ కోసం 1 ఇంచు మనం వదిలేసి 1 ఇంచు నుంచి షేప్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ షేప్ అనేది హైబ్రో మాదిరి రావాలండి నీట్గా. ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఫ్రంట్ భాగం తీసుకోవాలి. ఫ్రంట్ భాగం తీసుకోవాలంటే ఇలా 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా చూడండి, నేను ఇలా చెప్తున్నాను, టక్ టక్కా మార్కింగ్ అనేది చేసేసాడు. ఇలా పై వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మనకి ఎక్కడ క్రాస్ ఉందో ఆ మూలకైతే క్లాత్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దాని చుట్టూ స్కేల్ అనేది పెట్టుకొని ఈ విధంగా మొత్తం మార్క్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి క్లాత్ లేవకుండా అలా కనిగి ఉండాలంటే ఖచ్చితంగా స్కేల్ అనేది బరువు పెడితే క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకున్నాక బ్యాక్ పార్ట్ అనేది తీసేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్రంట్ భాగం నెక్ అనేది ఫ్రంట్ నెక్ కోసం 6 ఇంచులకి మార్కింగ్ అనేది చేసాము. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలాంటి స్కేల్తోని పిల్లలకి రాదు కాబట్టి ఫస్ట్ టైం కటింగ్ నేర్చుకునే వాళ్ళకి రౌండ్ మార్కింగ్ అనేది రాదండి. వాళ్ళకి ఈ విధంగా స్కేల్ వల్ల మార్కింగ్ అనేది చాలా సింపుల్గా వస్తుంది.
ఖచ్చితంగా ఇలాంటి స్కేల్స్ అనేవి కొనుక్కోవాలండి. మనకంటే అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి మనం ఈజీగా కట్ చేయగలుగుతాము. పిల్లలకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్కేల్స్ అయితే కొనుక్కోండి. కొనుక్కోవడం వల్ల మీకు బాగా ఉపయోగపడుతుందండి. కొత్త వాళ్ళు ఎవరు నేర్చుకున్నా ఇలాంటి స్కేల్స్ అనేవి కొనుక్కోండి. రౌండ్ మార్కింగ్ రాకపోతే వీటి వల్ల మనకి రౌండ్ మార్కింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి మనము ఫ్రంట్ భాగం షేప్ అనేది గీసుకోవాల్సి ఉంటుందండి. కటింగ్ అంటే ఇటు సైడ్ నుంచి ఇలాగా తీసుకొచ్చాడు అనమాట. ఇక్కడ మనము ఫస్ట్ ఫ్రంట్ భాగం లోతు కూడా మార్క్ చేసామన్నమాట. మనం ఏ విధంగా అయితే మార్క్ చేసామో దానిపై నుంచి అయితే ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ నిదానంగా అయితే కట్ చేయాలండి. పిల్లలు కదా, కొంచెం క్లాత్ అనేది అటు ఇటు అటు ఇటు జరుపుకొని చాలా నీట్గా అయితే బ్లౌజు కటింగ్ అనేది బాగా చేశాడు. ఖాళీ చూడండి, చూసి ఇలా టేప్ కొలతలతోని మార్క్ చేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కటింగ్ అనేది. కొత్త వాళ్ళైతే 20 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తి చేస్తారండి ఖచ్చితంగా. ఈ వీడియో బాగా చూడండి, అప్పుడే మీకు చాలా బాగా అర్థమవుతుంది. అసలు టేబు కొలత అనేది మా అబ్బాయికి తెలియదండి, అటు ఇటు అటు ఇటు పెట్టాడు. కానీ చూడండి అలాగ నీట్గా కట్ చేశాడు. అలాగే మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి, ఈ విధంగా అయితే ఇది షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్కి అయితే మనం ఫస్ట్ ఒకవైపు వచ్చేటప్పటికి 3.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. రెండో వైపు వచ్చేటప్పటికి 3 ఇంచులు మార్క్ చేసుకోవాలి. అలాగే మనం పొడవు 10 ఇంచులు అంటే వెల్లాడులో 10 ఇంచులు తీసుకున్నాము. అలాగే 5 ఇంచుల దగ్గరికి మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. పావు తక్కువ 3కి మార్క్ చేసుకున్న దాని ప్రకారం మార్క్ చేసుకొని మనము కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి నడుం బెల్ట్ అండి. నడుం బెల్ట్ కూడా కొలతతోనే కట్ చేయించాను అనమాట. కనీసం పక్కన కూర్చొని కూడా నేను ఇలా మార్క్ చేయాలి అలా మార్క్ చేయాలని చెప్పలేదండి. దూరం నుంచి నేను చెప్తుంటేనే చాలా బాగా కట్ చేశాడనమాట. పిల్లలకైతే చదువుకునే పిల్లలకి డ్రాయింగ్ వేయడం వస్తుంది కదండి, చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది కూడా డ్రా చేయగలుగుతారు, బాగా కట్ చేయగలుగుతారండి.
ఇప్పుడు మొత్తం చూపించాలి ఇలాగ అని చెప్పాను. చూడండి నెక్ మనకైతే ఎంత పర్ఫెక్ట్గా కట్ చేశాడో. ఇవి ఫ్రంట్ భాగాలండి. ఇక్కడైతే కొంచెం అంత జాయింట్ పడుతుంది. హ్యాండ్స్, ఇది షేప్ బెల్ట్ అండి, ఇది నడుం బెల్ట్. అన్నీ లైన్గా పెట్టాలి కటింగ్ చేసిన తర్వాత అని చెప్పాను, ఒకదానిపైన ఒకటి అని చెప్పాను.